మనము ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. ఇక భూమి మీద పరిశుద్ధ సంఘము లేక పెళ్లి కుమార్తె లేదు, పరిశుద్ధాత్మ దేవుడు కొనిపోయి ఉన్నాడు. ఇక వెంటనే ప్రభువు ఇశ్రాయేలు వారి యొక్క రక్షణ కొరకు, వారు పశ్చాత్తాపడుట కొరకై వారిని శ్రమల పాలు చేసి వారికి బుద్ధి చెప్పుటకై 7 ఏండ్ల మహాశ్రమలను ఆ ప్రభు ప్రారంభము చేస్తాడు. కృప ముగిసిపోయింది కాబట్టి ఇక జడ్జిమెంట్సే, అనగా ప్రభు తీర్పులే. ప్రభు కఠినముగా వారిని దండించుటే ఆ ప్రభు చిత్తము అయి ఉన్నది. అందువలన ఈ అధ్యాయం చూస్తూ ఉన్నప్పుడు నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదాను. అప్పటికి పరిస్థితులు ఎలా ఉన్నాయి అని మరొకసారి ఆలోచన చేస్తే ఏడేండ్ల ఆ శ్రమలలో మొదటి 3.5 సంవత్సరాలు కాలములో ఎవరైతే ఆ యొక్క అధికారమునకు లోబడరో, ఆ అధికారమునకు లోబడక వాడి ముద్రను వేయించుకొని వారు ఎవరైతే ఉన్నారో యూదులు, వారిని శిరచ్ఛేదము చేయుటకై ఉత్తర్వులు జారీ చేయబడతాయి. హింసించబడుతూ ఉన్నారు యూదులు. కొంతమంది ఆ సమయంలో ప్రభు వైపుకు వారి యొక్క హృదయములు తిప్పుకొని ప్రభుకే అంకితం చేసుకొని క్రీస్తును అంగీకరించి వారు ప్రాణాలు ఆ యొక్క బిహెడ్ లేక శిరచ్ఛేదము చేసే ఆ సమయానికి కూడా అంకితమైపోతూ ఉన్నారు. ఆ విధంగా ఎంతోమంది ఆహుతి అయిపోతున్న సమయంలో యూదుల కొరకు ఆ ప్రభు తన యొక్క ఇద్దరు సాక్షులను భూమి మీదకి పంపించబోతూ ఉన్నారు. అదే 11వ అధ్యాయంలో 3వ వచనాన్ని చూస్తున్నాము. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదాను. ఎందుకు? ఈ యొక్క దేవుని చిత్తమును గమనించుట.